హాయ్ ఫ్రెండ్స్, చెప్పే లేట్ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. Friends, మీరందరూ కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడైతే ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ 1 అవుతుంది. ఇవాళ నాకైతే ఫస్ట్ ఎగ్జామ్ అనమాట, F4C fundamental of computers. నేనైతే ఎగ్జామ్ రాయడానికి రెడీ అయ్యాను. చదువుకున్నా మామూలుగా. నేను చదువుకున్న క్వశ్చన్స్ రావాలని ఎంతసేపు అయితే ప్రేయర్ చేసుకున్నాను అనమాట. మస్తు ఎండలు కొడుతున్నాయి ఫ్రెండ్స్. ఎగ్జామ్ అయితే 2 అవర్స్ ఉంటుంది, ఎందుకంటే 40 మార్క్స్కి కాబట్టి 2 అవర్స్ ఉంటుంది, 2 నుంచి 4 దాకా. ఈ ఎండలకి ఆ ఉక్కపోతలు ఎట్లుండాలో ఏమో అర్థం కావట్లేదు. ఇవి వచ్చినాయి కూడా మర్చిపోదాం ఫ్రెండ్స్ ఈ చేయబట్టి. ఇప్పుడైతే ఫ్రెండ్స్, నేనైతే మొన్న వెళ్ళి హాల్ టికెట్ అయితే తెచ్చుకున్నాను, మీకు చూపించలేదు కదా. ఇదిగోండి, నా హాల్ టికెట్ అయితే తీసుకొని వచ్చారు, మా ఆయనే తీసుకొని వచ్చారు, నేను కాదులేండి. అసలు ఒళ్ళు అయితే యమ్మ బీలింది, అందుకే దిట్టంగా పౌడర్ <laughs> రాసుకొని అయితే వెళ్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా నేను అక్కడికి వెళ్ళాక వీడియో అయితే షేర్ చేసుకుంటా.
వీడియో
అక్కడికి మొత్తం ఏ కాలేజీ అది మొత్తం మా ఆయన ఉంటారు కాబట్టి కొద్దిసేపు ఇంకా మా ఆయన వీడియో అయితే తీసేసుకొని, ఇంకా ఇవాళ మా ఆయనకు ఆఫే సోమవారం కాబట్టి మీరందరూ కూడా మంచిగా రాయాలని గాడ్కి అయితే ప్రేయర్ చేయండి. మీరందరూ కూడా నన్ను బ్లెస్ చేయండి అబ్బా, మంచిగా రాయాలి, మొన్నటి మార్క్స్ కన్నా ఎక్కువ మంచి మార్క్స్ రావాలి అని మా ఆయన అనుకుంటున్నారు, నేను కూడా అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తా. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే నేను ఏమేమి తీసుకొని వెళ్తున్నానంటే blue pen, black pen and sharpener, eraser, pencil. Pencil అయితే ఖచ్చితంగా ఉండాలి, స్కేల్ కూడా కావాలి, ఎందుకంటే మార్జిన్స్ ఉంటాయిలే కానీ మనం నీట్గా మంచిగా కొట్టుకుంటే పేపర్ అనేది నీట్గా కనిపించిద్ది అనమాట. ఇవన్నీ
ప్యాడ్ తీసుకున్నా కొత్తదప్పుడు అదే దాని మీద
తీసుకోలే, దాని
ప్యాడ్ కొనిచ్చినట్టు గుర్తు నాకు.
లేదు, నాకు కొని. ఓకేనా ఫ్రెండ్స్, బయట అయితే ఎండ చూడండి మామూలు కొట్టట్లేదు అసలు. ఏ 41 42 ఉంటుంది. ఇప్పుడైతే ఆటోలో అయితే వెళ్దామని అనుకుంటున్నాం. మావయ్య పడుకున్నారు లాగలే. నేనైతే పిచ్చిదాన్ని ఉన్నట్టే ఉన్నా ఫ్రెండ్స్. అస్సలు ఎండాకాలం అస్సలు రెడీ అవ్వబుద్ధి కాదు మనకి, అసలుకే రెడీ అవ్వబుద్ధి కాదు ఎండలకు ఎండాకాలం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా బయలుదేరిపోయాము. అసలు ఈ ఎండకి వడగాలి అయితే ఘోరంగా కొడుతుంది. ఇంకా కాలేజీకి వెళ్ళిన తర్వాత అక్కడ పవర్ లేదు ఫ్రెండ్స్. ఇంకా చూడండి, రాసేటప్పుడు ఇంకా పేపర్ మొత్తం తడిచిపోతుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకైతే గేట్ తీయలేదు, గేట్ తీస్తే ఇంకా లోపలికి వెళ్ళడమే అనమాట.
ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే ఎగ్జామ్ రాసి ఇంటికైతే వచ్చేసాను అనమాట. మా ఆయన వచ్చి తీసుకొని వచ్చారు. ఇంకా ఫోన్ అయితే నేనైతే ఉంచలేదు, మా ఆయన తెచ్చి పంపించేసా. ఇంకా పెట్టడానికి ప్లేస్ లేదు, ఒకవేళ పెట్టినా కూడా మనీ అడుగుతారనమాట, ఎందుకులే అని ఇచ్చి పంపించేసాను నేను. మూతి చూడు.
దెబ్బలు పడతాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎలా రాశారని అడగమాకండి, ఎందుకంటే ఫ్రెండ్స్ నేను చదివిన క్వశ్చన్ ఒకటే ఒకటి వచ్చింది అంతే. ఇంకా మిగతా మొత్తం సోది కొట్టేసి వచ్చిన. ఇంకా ఏమైద్దో చూడాలి. అసలు నేను ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదివా, కానీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవ్వనే ఇవ్వలేదు. అన్ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చారనమాట. ఇదే అట్లుంటే ఇంకా మెయిన్ మెయిన్ సబ్జెక్టులు ఎలా, ఇదైనా 18 మార్క్స్కే పాస్, మరి మిగతా సబ్జెక్టులు ఎలా అని ఆలోచిస్తున్నా. బాగా చదవాలి ఫ్రెండ్స్, లేకపోతే మొత్తానికైతే పాస్ చేస్తే దేవుడి దయ వల్ల పాస్ అవుతే అవ్వచ్చు. ఎందుకంటే ఒక 2 4 మార్క్స్ క్వశ్చన్స్ రాసా, ఒకటేమో 12 మార్క్స్ క్వశ్చన్, అదైనా అంత క్లారిటీ కాదులే కానీ మామూలుగా అలా హెడ్డింగ్ సెట్టింగ్స్ రాసా. <laughs> ఏంటి బావా నీ బిడ్డకి ఏమైనా పిచ్చా?
నీకు పిచ్చా?
అట్టంటుంది.
ఇట్లా అంటారుగా.
ఫ్రెండ్స్ అబ్బా మీ మమ్మీనే ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన అయితే అంటున్నారుగా రాకపోవాలి సబ్జెక్టు మామూలుగా ఉండదని అంటున్నారు, చెప్పొద్దు అంటున్నారు మళ్ళీ. కానీ దేవుడి చిత్తం ఉంటే ఖచ్చితంగా వచ్చిద్ది. దేవుడి మీద నమ్మకం పెట్టుకున్నా ఖచ్చితంగా వచ్చిద్ది. కనీసం ఇవో ఏ గ్రేడ్ బి గ్రేడ్ రాకపోయినా కనీసం పాస్ అయినా అవుతానన్నమాట. మీకు అలా వచ్చా ఫ్రెండ్స్ సోన్ పాప చేసేటట్టు? నాకు రాదు. నాకు రాదు ఫ్రెండ్స్. ఎట్టా నాకు రాదు. నీ నాలుక పల్చగుంది, నా నాలుక మందంగా ఉంది, అందుకే రాదు నాకు. సో ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే పని అయితే ఆడ పని ఆడే ఉంది ఫ్రెండ్స్, పని అయితే చేసేసుకోవాలి. నేనైతే ఒక్కరోజు ఇన్ని రోజులు తాడైతే వేసుకోలేదన్నమాట. చూడండి అసలు ఈ ఒక్క రోజు వేసేసరికి మెడంతా పేలిపోయి మంట మామూలుగా కాదనమాట.
నాకు మమ్మీ ఇక్కడ ఏమైంది?
ఎండలు అయితే మా దగ్గర విపరీతంగా ఉన్నాయి ఫ్రెండ్స్, అసలుకి బీభత్సంగా ఉన్నాయి. మీకెళ్ళి ఎన్ని డిగ్రీస్ ఎండలు ఉన్నాయో కామెంట్ చేయండి.
మమ్మీ మమ్మీ ఇక్కడ ఏమైంది?
బా
మమ్మీ ఇక్కడ ఏమైంది?
ఏం కాలేదు. సరే ఫ్రెండ్స్ ఇప్పుడైతే చల్లబడ్డది వాతావరణం, గాలి వచ్చే సూచనలు ఉన్నాయి, అందుకే ఫోన్కి ఛార్జింగ్ పెట్టేసుకోవాలి. బాయ్ చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి.
ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి.
సబ్జా గింజలతో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి, అంతేనా?
అంతే.
Okay friends.
Okay friends, bye friends.
ఇంకేంటి, ఇంకేమన్నా చెప్పు ఫ్రెండ్స్కి. ఎండలు బాగున్నాయి కదా, బయటికి రాకండి చెప్పు.
ఎండలు బాగున్నాయి, కొబ్బరి బొండాలు తాగండి.
చెప్పు చెప్పు, ఎండలు బాగా.
నాకు ఒకటి.
కొబ్బరి బొండ ఇంక అన్నావుగా, ఇంకెందుకు?
నాకు ఒకటి.
సరేలే, డాడీ తీసుకొని వస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ క్రిస్మస్, వేడి వేడి క్రిస్మస్.
వేడి వేడి క్రిస్మస్, చల్ల చల్ల క్రిస్మస్, వేడి వేడి క్రిస్మస్ లేంగలే. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాం.